సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం విట్రో లైఫ్ సైన్సెస్కు సంబంధించినటువంటి మిరప పంటలో ఉపయోగించేటువంటి మందుల గురించి తెలుసుకుందామండి. విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళు మనకు మిరప పంటలో మొక్క నాటిన దగ్గర నుంచి మొక్క చివరి దశ వరకు కూడా పురుగులకు సంబంధించి కానీ, దోమలకు సంబంధించి కానీ, మొక్కల్లో వేరు వ్యవస్థ బాగా రావడానికి కానీ, మరియు మొక్కల్లో వేరుకుళ్ళు తెగులు రాకుండా ఉండడానికి కానీ చాలా రకాలైనటువంటి మందులు మనకు వాళ్ళు మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి. మనకు మొదటగా చెప్పుకోవాలంటే ఇది విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళది రూట్ రత్న అండి. దీన్ని మనం పంట ఏ దశలో ఉపయోగించుకున్నా సరే మనకు మొక్కల్లో ఆరోగ్యకరమైన ఎదుగుదల అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో వచ్చేసి మనకు ఫల్విక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్, తర్వాత ఫర్మెంటెడ్ లిక్విడ్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి మనకు మొక్క మంచిగా వేర్లునుకోవడానికి, తర్వాత ఆ వచ్చిన వేర్ల ద్వారా భూమిలోంచి మంచిగా పోషకాలు సంగ్రహించడం కోసం ఈ రూట్ రత్న అనేది ఉపయోగపడుతుంది. తర్వాత ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఇంకా మనకు మొక్కల్లో మనం అంటే భూమిలో నుంచి సంగ్రహించిన పోషకాలు ఏమైతే ఉంటాయో, వేర్లు ఏమైతే పోషకాలు సంగ్రహిస్తాయో వాటిని మొక్క యొక్క ప్రతి భాగానికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనకు మొక్కలో పూత మరియు పిందెలు రాలిపోకుండా ఉపయోగపడుతుంది. తర్వాత ఎప్పుడైతే మొక్కకు ఈ పూత పిందె అనేది రాలకుండా మనకు క్రాప్ సెట్టింగ్ అంటే ఆ కాయలు అట్నే నిలబడి పండ్లు అవుతాయి కాబట్టి అప్పుడు మనకు పంట దిగుబడి అనేది మంచిగా రావడానికి అనుకూలంగా ఉంటుందండి. దీన్ని మిరప పంటతో పాటుగా మనం ఇతరత్ర పంటలకు కూడా ఉపయోగించుకోవచ్చు అండి. అంటే ఉదాహరణకు వరి పంటలో వేసినట్లయితే మనకు పిలకలు ఎక్కువగా వస్తాయి. తర్వాత పత్తి పంటలో వేసినా కానీ వేర్లు మంచిగా రావడానికి, తర్వాత కాండం దృఢంగా రావడానికి ఉంటుందండి. దీన్ని మొక్కజొన్న పంటకు కూడా ఉపయోగించవచ్చండి. మొక్కజొన్న పంట కనుక మనం ఉపయోగించినట్లయితే మనకు మొక్కజొన్నలో కనీసం ఈ పెన్ను సైజు లావులో వేర్లు అనేది రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ మొక్కజొన్నలో ఎక్కువగా వస్తుందో అది గాలిదుమారాలకు దృఢంగా ఉండి పడిపోకుండా ఉండడం కోసం ఈ రూట్ రత్న అనేది ఉపయోగపడుతుందండి. మనం ఈ మందును వచ్చేసి ఒక ఎకరానికి ఒక లీటర్ ఉపయోగించాలండి. విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళదే బ్లాక్ బస్టర్ అండి. ఇది వచ్చేసి మనకు మొక్కల్లో అంటే మిరప మొక్కల్లో మొదలు కుళ్ళుడు మరియు వేరు కుళ్ళుడు అంటే మొక్కలు ఏ అయితే వడబడి చనిపోతూ ఉంటాయో వాటిని కాపాడటం కోసం ఈ బ్లాక్ బస్టర్ అనేది ఉపయోగపడుతుందండి. ఈ బ్లాక్ బస్టర్ని మనం ఏ విధంగా ఉపయోగించాలంటే సాయిల్ డ్రెంచింగ్ చేయవచ్చు, ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు, లేదా డ్రిప్పులో కలిపి డ్రిప్పులో కూడా మనం వాడుకోవచ్చు అనమాట. అంటే లేదా ఏదైనా అడుగు మందులో కలిపి కూడా మనం దీన్ని సాళ్ళల్లో కానీ చల్లుకున్నట్లయితే, తేమ ఉన్నప్పుడు చల్లుకున్నట్లయితే ఇది మనకు మిరప మొక్కల్లో వచ్చేటువంటి వేరుకుళ్ళుడు మరియు మొదలు కుళ్ళుడు సమస్యల్ని ఇది అక్కడితో ఆపేస్తుందండి. ఆ రోగము వేరే ఇతర మొక్కలకు రానియకుండా ఉండడం కోసం ఈ బ్లాక్ బస్టర్ అనేది ఉపయోగపడుతుందండి. ఈ బ్లాక్ బస్టర్ వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటరు ఉపయోగించాల్సి ఉంటుంది. అయితే ఈ వేరుకుళ్ళుడు లేదా మొదలు కుళ్ళుడు అనేది ఒక్కసారి కంట్రోల్ కాదు కాబట్టి విడతల వారీగా ఈ మందును కనుక వాడుకున్నట్లయితే రైతులకు ప్రయోజనకరంగా ఉంటుందండి. తర్వాత ఇది దీంట్లో ఏమేమి ఉంటాయంటే ఇంకా amino acids, humic acid, chelated vitamins, fermented liquid, తర్వాత మనకు భూమిలో కావాల్సిన సేంద్రియ కర్బనము, తర్వాత భూమి యొక్క పీహెచ్, నేలలో మనకు పీహెచ్ అనేది ఆరు నుంచి ఏడు మధ్యలో ఉండాలి కాబట్టి ఇది ఆరు పాయింట్ తొమ్మిది అనేది మెయింటైన్ చేస్తుంది. అదేవిధంగా నత్రజని, భాస్వరము, పొటాష్ అనేవి కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది ఫస్ట్ మనకు భూమిని ఆరోగ్యవంతంగా గుల్లబారేలాగా చేస్తుంది. తర్వాత మొక్క తీసుకున్న నీళ్లు ఏమైతే ఉంటాయో, అంటే నీటి ఎద్దడి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా ఆ మొక్క ఒడబడిపోకుండా ఉండడం కోసం ఉపయోగపడుతుంది. తర్వాత వేరు వ్యవస్థ అనేది మంచిగా రావడం జరుగుతుంది. ఇంకా మీకు చెప్పినట్లు మనకు ఇది వేరుకుళ్ళుడు తెగులు కానీ మొదలు కుళ్ళుడు తెగులు కానీ వాటిని ఏమన్నా ఉన్నా కానీ ఇది అక్కడితో ఆపేస్తుందండి, వేరే మొక్కలకు రానియకుండా ఉపయోగపడుతుంది అనమాట. ఇది టాంగో అండి. ఈ టాంగో మందు గురించి తెలియని వాళ్ళు లేరండి. ఈ మందు కనుక మనం మొక్కలు ఇరవై రోజుల దశ నుంచి అరవై రోజుల దశ లోపల కనుక ఉన్నట్లయితే మనం ఇది పిచికారీ చేసుకుంటే మొక్కల్లో మనకు ఎక్కువగా పక్క కొమ్మలు రావడం అనేది జరుగుతుందండి. అంటే ఎక్కువగా పక్క కొమ్మలు వచ్చినప్పుడు మనకు మొక్క బుట్టాకారంలో రావడం అనేది జరుగుద్ది. కాబట్టి ఎక్కడ అయితే మనకు ఎక్కువ ఏ మొక్కలు అయితే పక్క కొమ్మలు వస్తాయో దాంట్లోనే మళ్ళీ గనుపుల దగ్గర నుంచి మనకు పిందెలు కాయలు రావడం, పూత అనేది రావడం జరుగుతుంది. పూత పిందెలు కాయలు కావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ టాంగో అనేది మొక్కలో దాని నిర్దిష్ట గనుపుల్లో మంచిగా పూత కాత సెట్ కావడం కోసం, తర్వాత మొక్కల్లో శాఖీయ ఉత్పత్తి ఎక్కువగా రావడం కోసం ఈ టాంగో అనేది ఉపయోగపడుతుందండి. ఈ టాంగో మనం వచ్చేసి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకోవాలండి. ఈ ట్యాంగోతో పాటుగా మనం ఇతర అంటే మనకు దోమల ఉధృతి కనుక ఎక్కువగా ఉందనుకోండి, దీంట్లో మనం ఈ హంపి కానీ, హంపి గోల్డ్ కానీ, తర్వాత హెర్కులస్ కానీ, లేదా గరుడ వాళ్ళది గురువు కానీ, ఇట్లా అంటే డయాఫెంతూరియాను టెక్నికల్ ఏదైతే ఉంటాయో అవి కలుపుకొని పిచికారీ చేయడం వల్ల మనకు దోమజాతి నల్లి జాతిని నిర్మూలించడంతో పాటు మనకు పంటలో ఎక్కువగా శాఖీయ ఉత్పత్తి వచ్చేలాగా ఈ టాంగో అనేది ఉపయోగపడుతుందండి. తర్వాత ఇది హ్యాష్ ట్యాగ్ అండి. ఈ హ్యాష్ ట్యాగ్లో కూడా మనకు హ్యాష్ ట్యాగ్, హ్యాష్ ట్యాగ్ plus అని రెండు సీసాలు రావడం అనేది జరుగుతుంది. ఈ హ్యాష్ ట్యాగ్ను ఉపయోగించినట్లయితే మనకి ఏం జరుగుతుందంటే మనకు మిరప మొక్కల్లో వైరస్కు కారణమైన కారణమైనటువంటి తెల్లదోమ, తర్వాత పేనుబంక, తర్వాత తామర పురుగులు ఏమైతే ఉన్నాయో వాటిని అది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. దాంతోపాటుగా మనకు ఆ వచ్చిన మనకు ఒకవేళ పంటలో కనుక వైరస్ వచ్చిందనుకోండి, ఆ వైరస్ను అక్కడితో ఆపేసి వేరే మొక్కలకు రాకుండా ఉండే విధంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మొక్కల్లో మనకు మంచి ఎదుగుదల అనేది, తర్వాత ఈ పోషకాలు అనేవి కూడా ఉండటం వల్ల ఏం జరుగుతుంది, మొక్కల్లో ఎరుపు రోగాలు రాకుండా మొక్క మంచిగా ఆరోగ్యవంతంగా ఆకులు నల్లదనంతో చిట్టాకులతో రావడానికి ఈ హ్యాష్ ట్యాగ్ అనే మందు ఉపయోగపడుతుందండి. తర్వాత ఇది మాస్కో అండి. ఈ మాస్కో గురించి కూడా చాలామంది రైతు సోదరులకు సుపరిచితం అండి. ఈ మాస్కో కనుక మనం ఉపయోగించినట్లయితే మనకు మిరప పంటలో ఆశించేటువంటి దోమ జాతి మరియు నల్లి జాతి, అంటే ఎర్ర నల్లి, పసుపు నల్లి, అంటే కింది ముడత పై ముడత రెండింటికి సంబంధించి ఇది సమర్థవంతంగా పనిచేస్తుందండి. అంటే మనకు ఒకేసారి రెండు పనులు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ మాస్కో అనేది ఉపయోగించినట్లయితే మనకు దోమజాతికి సంబంధించినటువంటివి మరియు నల్లి జాతికి సంబంధించినటువంటివి రెండు కూడా ఒకేసారి సమర్థవంతంగా నిర్మూలించబడతాయి. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకోవాలండి. దీంట్లో కాంబినేషన్గా మనం ఒకవేళ పంట కనుక మనకిప్పుడు పంట కనుక క్రాప్ సెట్టింగ్ టైంలో ఉందనుకోండి, ఈ వసుధ వసుధ అనేది కలిపి పిచికారీ చేసుకోవచ్చండి. ఈ వసుధ కూడా ప్రతి ఒక్క రైతు సోదరుడికి, మిరప పండించిన ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఈ వసుధ అనేది సుపరిచితం అండి. ఈ వసుధ అనేది వాడితే మనకు ఏం జరుగుద్ది అంటే, ఇప్పుడు చాలా ప్రాంతాల్లో అరవై నుంచి డెబ్బై రోజులు లేదా కొన్ని ప్రాంతాల్లో తొంభై నుంచి వంద రోజులు ఆ సమయంలో ఉన్నాయి కాబట్టి మిరప పంటలు ఈ మందు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పూత కాత అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. దాంతోపాటుగా దీంట్లో ఉండేటువంటి పోషకాలు మొక్కకు సమర్థవంతమైన రోగనిరోధక శక్తిని కలిగించి తెగుళ్ళ బారి నుంచి మరియు వైరస్ వాటి బారి నుంచి కూడా ఈ వసుధ అనేది ఉపయోగపడుతుందండి. దీంట్లో కూడా మనకు ఏమేమి ఉంటాయంటే పోషకాలు సేంద్రియ కర్బనము పదిహేను శాతం ఉంటుంది. తర్వాత నత్రజని, భాస్వరము, పొటాష్ ఉంటాయి. కాల్షియము, కాల్షియం నైట్రేట్ ఉంటుందండి. అదేవిధంగా భూమి యొక్క పీహెచ్ ఏదైతే ఉందో దాన్ని సమానంగా బ్యాలెన్స్ చేయడం కోసం ఆరు పాయింట్ తొమ్మిది ఉంటుందండి. అదేవిధంగా దీంట్లో మనకి humic acid, fulvic acid, amino acid వాటితో పాటుగా ఎసఫోటిడా ఎక్స్ట్రాక్ట్ ఇలాంటి మంచి మంచి పోషకాలు అనేవి ఈ మందులో ఉంటాయి. కాబట్టి ఈ మందు ఉపయోగించినట్లయితే మనకు పంట మీద ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా చాలా నీట్గా ఆరోగ్యవంతంగా పంట రావడానికి అనుకూలంగా ఉంటుందండి. ఈ మందు వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటర్ ఉపయోగించాలండి. ఈ వసుధ అనే మందును మనం మిరప పంటే కాకుండా ఇంకా ఇతరత్ర కూరగాయల పంటల్లో, అంటే నేను బీర మీద వాడించాను, కాకర మీద వాడించాను, సొర మీద వాడించాను, తర్వాత దొండ, టమాటో ఇట్లా కూరగాయల పంటల్లో కూడా దీన్ని ఉపయోగించడం జరిగిందండి. ఇది కనుక ఉపయోగించినట్లయితే మనకు పంటలో మంచి పంట మంచి నలుపుదనంతో, తర్వాత ఆరోగ్యవంతమైన ఎదుగుదలతో మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి. ఈ విట్రో వాళ్ళదే ఇంకొక మందు అండి, ఇది మయూరి. ఈ మయూరి అనే మందు కూడా మనకు దేనికి ఉపయోగపడుతుందంటే మొక్కల్లో ఆరోగ్యకరమైన ఎదుగుదల, అంటే ఆకులు నల్లగా చిట్టాకులతోటి, తర్వాత దగ్గర దగ్గర గనుపులతోటి ఎక్కువ శాఖీయ ఉత్పత్తి వచ్చి ఎక్కువ ఆకులు వచ్చే విధంగా ఇది ఉపయోగపడుతుందండి. ఇది కూడా మొక్కల్లో ఏమన్నా పండాకు రోగాల సమస్య ఉన్నట్టయితే దాన్ని కూడా ఇది నివారిస్తుంది. దీంట్లో ఉండేటువంటి పోషకాలు మొక్కకి రోగనిరోధక శక్తిని పెంచి వల్ల తద్వారా వైరస్కు సంబంధించినటువంటి ఏమైతే ఉంటాయో అవి రాకుండా ఇది కాపాడుతుందండి. దీంట్లో కూడా మంచి మంచి న్యూట్రియంట్స్ ఉంటాయండి. Humic acid, fulvic acid, amino acid ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉండటం వల్ల ఇది ఇంకోటి ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అండి. దీన్ని మనం మిద్దె తోటల వాళ్ళైనా సరే, లేదా కమర్షియల్గా పంటలు పండించే వాళ్ళైనా సరే, లేదా ఉద్యాన పంటలు, లేదా మామిడి పంటలు, ఇట్లాంటి పంటలు ఏ పంటల్లో అయినా సరే దీన్ని ఉపయోగించుకోవచ్చండి. మీ పంట యొక్క పరిస్థితులను బట్టి ఈ విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళ మందులు కనుక మనం మిరప పంట లేదా ఇతరత్ర పంటల్లో కనుక ఉపయోగించినట్లయితే మనకు పంటల్లో ఆరోగ్యకరమైన దిగుబడి సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడైతే మనకు పంటలో దిగుబడి బాగా వస్తుందో అప్పుడు మనం లాభాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మీ పంట యొక్క పరిస్థితిని బట్టి ఈ విట్రో లైఫ్ సైన్స్ వల్ల మందులు ఉపయోగించుకోగలరు. ఈ మందులు ఉపయోగించే విధానంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే రూపంలో తెలియజేయగలరు. మీ కమెంట్లకు నేను సమాధానాన్ని ఇస్తాను.